Tirupati జిల్లా డక్కిలి మండలంలోని వెంబులూరు పంచాయతీకి సంబంధించిన పంచాయతీ నిధులు దుర్వినియోగం జరిగిందని ఫిర్యాదుదారుడు పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారు. అందులో భాగంగా శనివారం నాడు DLPO ఆధ్వర్యంలో డక్కిలి ప్రజాపరిషత్ కార్యాలయంలో వెంబులూరి సర్పంచ్ ఫిర్యాదుదారుడు సమక్షంలో విచారణ చేపట్టారు. ఫిర్యాదుదారుడు మాట్లాడుతూ కమ్మపల్లి గ్రామంలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలు, అవినీతి గురించి సర్పంచ్ మరియు పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా లేదన్నారు. అందువలనే పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారని DLPO సమగ్ర విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం DLPO మీడియాతో మాట్లాడుతూ వెంబలూరు పంచాయతీ నిధుల దుర్వినియోగంపై విచారణ చేపట్టామని, దానికి సంబంధిత రికార్డులను, ఎంబుక్కులను స్వాధీనం చేసుకున్నామన్నారు. రికార్డులను పూర్తిగా పరిశీలించి వారం రోజుల్లోగా నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామని తెలిపారు.
అయితే సర్పంచి గానుగ చాముండేశ్వరి. మాకు తెలిసే జరిగింది. మేము చేసుకోలేక పనులు సారోళ్ళనే చేసుకోమని చెప్పాము. సారోళ్ళు చేసుకోమని చెప్పి సారోళ్ళనే బిల్లులు చేసుకోమని చెప్పాము. వాళ్ళు ఏ తప్పుగా ఏది చేయలేదు. అన్ని రికార్డులు మొత్తం చూసి అప్పుడు చెప్ప
అవునమ్మా, ఇప్పుడు ఒక వర్క్ ఇచ్చారు. ఒక వర్క్ రోడ్డు ఉంటుంది, రోడ్డుకి వాళ్ళు పెట్టమంటే సంతకం పెట్టేస్తావా?
అన్న
అది ఎన్ని ఎన్ని లక్షలు శాంక్షన్ అయింది? ఏంటంటే ఏం అడగకుండా పెట్టేస్తావా సంతకం?
ఆహా,
అదే సర్పంచ్గా తెలుసుకునే బాధ్యత ఉంది కదమ్మా.
ఉంది, చెప్తారు.
నువ్వు చేసుకోలేవు, ఓకే.
మనం చేసుకోలేం కాబట్టే సారోళ్ళు చేయమని చెప్పాము. లేకపోతే ఎవరినో ఒకరిని చేసుకోమని చెప్పి చేసుకుంటామంటే ముందుకు వస్తేనే వాళ్ళు చేసుకుంటామంటేనే.
అయితే సర్పంచ్గా మీరు డ్రైనేజ్ మీద ఇల్లు కడుతుంటే చూస్తూ ఉండండి.
కాదమ్మా,
మీ పంచాయతీ కదా అది, కడతా ఉంటే చూస్తూ ఉండండి
అవును,
కాదమ్మా,
సార్.
మేము చెప్పాము వాళ్ళకి.
కాదు కాదు.
కట్టద్దనే మిమ్మల్ని కూడా లెక్క చేయలేదా?
చెప్పాము, మేమైతే చెప్పాము. మేము ముందే ఆడైతే ఇల్లులు కట్టొద్దు, డ్రైనేజ్ మీద కట్టొద్దు అని చెప్పాము.
మిమ్మల్ని లెక్క చేయలేదా అతను? లెక్క చేయమంటే పెట్టేసి మీరు సర్పంచ్గా ఎంపీ కంప్లైంట్ చేశారు మీరు ఏమన్నా?
సర్పంచ్గా చెప్పినాం మేము.
సర్పంచ్ అన్నప్పుడు మిమ్మల్ని ఎన్నుకునేది ఎందుకు? మిమ్మల్ని ఊరు తీరుస్తారనే కదా.
ప్రజల బాధలు తీరుస్తామని ఎన్నుకున్నారు. అవునే,
ఇప్పుడు అన్ని పనులు మీకు తెలిసే జరిగాయమ్మా మీ ఊర్లో?
తెలిసే జరిగాయి.
ప్రతిదీ మీకు తెలిసే.
ఎన్ని లక్షలు శాంక్షన్ అయినట్టుగా మొత్తం?
ప్రతిదీ మాకు తెలియకుండా ఏది జరగలేదు.
ప్రతి రూపాయికి మీరు బాధ్యత వహిస్తారు.
ఇప్పుడు జరిగిన ప్రతి రూపాయి మీకు బాధ్యత.
అవును.
ఈరోజు డక్కిలి మండలం వెంబులూరు గ్రామ పంచాయతీ నందు నిధులు దుర్వినియోగం జరిగిందని జిల్లా కలెక్టర్ గారికి పైడిపాటి ప్రహ్లాద్ అనేటువంటి వారు విచారణ జరిపించి తగు చర్య తీసుకోవాల్సిందిగా కూడా కోరినందువల్ల ఇందుకు సంబంధించి విచారణ నిమిత్తం ఈరోజు డక్కిలి మండల కార్యాలయానికి రావటం జరిగింది. డక్కిలి మండలంలో మనకి వెంబులూరు గ్రామ పంచాయతీలో 2021 ఏప్రిల్ నుంచి సర్పంచ్ గారు బాధ్యతలు తీసుకున్నారు, చాముండేశ్వరి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయా గ్రామ పంచాయతీలో సాధారణ నిధులు కానీ, 15 ఆర్థిక సంఘం నిధులు కానీ ఎంత మేరకు నిధులు మంజూరైనాయి, ఈ నిధుల మంజూరు వినియోగంని ఏ విధంగా చేశారు, నిబంధనలకి విరుద్ధంగా ఎక్కడైనా జరిగిందా, అక్రమమైనటువంటి ఏమైనా ఉన్నా కానీ వీటిని అన్నింటిని కూడాను విచారణ జరిపించి తగు చర్య తీసుకోవడానికి సంబంధించి రికార్డులన్నింటిని కూడా పరిశీలనకి తీసుకోవడం జరిగింది.
ఇవన్నీ కూడా రికార్డులన్నీ కూడాను ఒకసారి అన్నీ సరిచూసి ఇందుకు సంబంధించినటువంటి రిపోర్ట్ని జిల్లా కలెక్టర్ గారికి ఒక వారం రోజుల్లోగా పంపడం జరుగుతుంది.
ఎన్ని లక్షలు జీతం?
ఎన్ని లక్షలు అనేది ఇంకా ఎంక్వైరీ జరగాలి కాబట్టి చెప్తామండి.
వర్క్.
అదే ఇయర్లీ ప్రతి సంవత్సరానికి కూడా 15 ఆర్థిక సంఘం ఇవి కలిపితే దాదాపు 7-8 లక్షల పైన ఇయర్లీ మనకి రిసీప్ట్స్ ఉంటాయి. ఆ రిసీప్ట్స్కి సంబంధించి ఎంత మేరకు మనకి ఎక్స్పెండిచర్ జరిగింది అనేది చూడాలి, రికార్డ్స్ చూసి. అలాగే ఎం బుక్కులు ఏమున్నాయి, నిబంధనల ప్రకారం జరిగిందా లేదా, బిల్స్ ఎం బుక్కులు లేకుండా నేరుగా డ్రా చేశారా, ఇవన్నీ కూడా చూడాలి. అంటే ఒకసారి మొత్తము డీప్గా వెళ్ళంది చాలదు. అలాగే టీఎఫ్ఎంఎస్లో కూడా కంప్యూటర్లో రికార్డ్స్ కూడా వెరిఫై చేశాకే దాన్ని.
డ్రైనేజ్ విషయం ఎట్లా ఏంది చర్యలు తీసుకుంటారు?
ఆ డ్రైనేజ్ విషయం ఫీల్డ్కి వెళ్తే కానీ చెప్పలేను. నాకు డ్రైనేజ్ విషయం ఇదే నిధుల దుర్వినియోగం అన్నారు, సరే అది కూడా చూస్తానండి.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.